టుడే తెలంగాణ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు పథకాలలో ఒకటి ఐదు వందలు రూపాయలకే గ్యాస్ సిలిండర్ త్వరలో అమలు దిశగా అడుగులు. ఆ వివరాలు ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. అమలు చేసేందుకు రాష్ట్ర సర్కారు ఏర్పాట్లు. గైడ్ లైన్స్ రూపకల్పనలో సివిల్ సప్లై ఆఫీసర్లు బిజీ. రాష్ట్రంలో ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల గ్యాస్ కనెక్షన్లు, మహిళల పేరుతో డెబ్బై లక్షలు. మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి దీన్ని అమలు చేయాలని భావిస్తున్నది. ఇందులో భాగంగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అధికారులు గైడ్ లైన్స్ను వేగంగా ప్రిపేర్ చేస్తున్నారు. కస్టమర్లు ఎంతమంది ఉన్నారు, ఎవరికి వర్తింపజేయాలి, ప్రభుత్వంపై పడే భారం ఎంత అనే లెక్కలు తీస్తున్నారు. రాష్ట్రంలో ఒక కోటి ఇరవై లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. నెలకు అరవై లక్షల సిలిండర్లు సరఫరా అవుతున్నాయి. మహాలక్ష్మి పథకం అమలుకు ఎంత లేదన్నా ఏడాదికి దాదాపు రూ. మూడు వేల కోట్లకు పైగా ప్రభుత్వంపై భారం పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నది. రూ. ఐదు వందలు కే సిలిండర్ స్కీమ్కు గైడ్ లైన్స్ రూపొందించే పనిలో సివిల్ సప్లైస్ ఆఫీసర్లు బిజీగా ఉన్నారు. కుటుంబ యూనిట్గా తీసుకోవాలా లేక మహిళల పేరుతో ఉన్న కనెక్షన్లకే సబ్సిడీ ఇవ్వాలా అనే దానిపై ప్రధానంగా చర్చ జరుగుతున్నది. కేవలం మహిళల పేరుతో గ్యాస్ కనెక్షన్లను లెక్కలోకి తీసుకుంటే అవి డెబ్బై లక్షల వరకు ఉన్నాయి. ఒకవేళ సర్కారు మహిళలకే ఇవ్వాలని మార్గదర్శకాలు ఇస్తే గ్యాస్ కనెక్షన్లలో నేమ్ చేంజ్ అనే ప్రొవిజన్ ఉండటంతో మిగతా కనెక్షన్లన్నీ మహిళల పేరుపై మార్చుకోవడానికి ఎల్పీజీ డీలర్ల వద్ద కస్టమర్.